వచ్చిందా?
వచ్చింది అన్నగారు.
ఆ, ఎంత పడిందండి?
రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, సెంట్రల్ గవర్నమెంట్ పిఎం గారు రెండు వేలు వేయడం జరిగింది సార్. ఫోన్లో మెసేజ్లు కూడా వచ్చినాయండి.
ఎలా ఉపయోగపడుతుంది ఇది రైతులకి?
ఇప్పుడు నాట్లు వేసే సమయం సార్. ఈ సమయంలో ఆ డబ్బులు రావడం అనేది రైతుల కుటుంబాల్లో కానీ చాలా ఆనందాన్ని నింపినట్టే సార్ chandrababu naidu గారు.
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది?
కూటమి ప్రభుత్వం చాలా బాగుందండి. చెప్పినవి చెప్పినట్టు జరుగుతున్నాయి. గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు, ఇచ్చారు. తర్వాత పిల్లలకి డబ్బులు ఏదో పదిహేను వేలు వేస్తానన్నారు, అవి పదమూడు వేలు వచ్చినాయి సార్. మూడు వేలేమో స్కూల్కి ఏదో డెవలప్మెంట్ కోసం వాడతానన్నారు సార్, అవి పడుతున్నాయి. రైతులకి ఎంత మంచి అంటే అంత మంచి జరిగింది సార్. ఇప్పుడు ఇది ఇట్లా పొలాల్లో ట్రాక్టర్లతో కానీ మేము వ్యవసాయం చేసుకుంటాకి ఆ డీజిల్ ఖర్చులు కానీ, లేకపోతే నాట్లు వేసే వాళ్ళకి కానీ, పైన రసాయన ఎరువులకు కానీ అన్ని విధాలుగా మంచి జరుగుతుంది. రెండో విడత కూడా సుమారుగా సెప్టెంబర్ అక్టోబర్ నెల అంటున్నారు సార్. అదే టైంలో మాకు కోతలు వస్తాయి, కుప్ప నూర్పుళ్ళు వస్తాయి. ఆ టైంలో కూడా డబ్బులు సకాలంలో అందించడం గవర్నమెంట్కి, chandrababu గారికి, ఆ ఇక్కడ మా నూజివీడు నియోజకవర్గ కొలుసు పార్థసారథి మినిస్టర్ గారు కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.